హే హాయ్ ఫ్రెండ్స్, మన అనంతపురంలో శ్రీ వి సూపర్ మార్ట్లో హోమ్ నీడ్స్కు సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు లభించును. అడ్రస్ ఎక్కడో తెలుసా friends? Ramachandra Nagar, Meda nursing home opposite, Anantapur.
ఏందో సారు, పదో తేదీ వచ్చా శాలరీ ఇచ్చా కానీ అది ఎక్స్ట్రా డ్యూటీ చేయించుకునే నాతో ఆ డబ్బులు మాత్రం ఇవ్వకున్నాడు. నాకు అడగాలంటే మొహమాటము, ఆయన చూస్తే ఇవ్వడం లేదు. ఏం చేయాలో అర్థం కాలే. వాటికి రెండు మూడు సార్లు అదే పని ఆ మనిషి ముందర తిరుగుతా అయినా కానీ ఆ మనిషి ఏమి పట్టించుకోవడం లేదు. ఈరోజు ధైర్యం చేసి అడగలబ్బా సార్ని.
గురి పెడితే ఎర్ర పడాల్సిందేరా.
అబ్బా ఇవన్నీ ఇట్లా పెట్టినారు. ర్యాకుల్లో సర్దమని చెప్పినా కూడా వీడు సర్దకుండా ఉన్నాడే వీడు. చూద్దామండి వీడు ఏం చేస్తాడు. రే అవి అట్లే ఆడు పక్కన పెట్టేసి ఆడు ప్యాకింగ్ చదువుతుంది కదా, అవి తెచ్చి ఈడ ర్యాకుల్లో పేర్చిపోయి.
సరే సరే ఇక్కడ అయిపోయింది, అవి చూసుకుంటాను సార్. మొన్న శాలరీ సార్ అది
మొన్న మూడో తేదీనే కదా ఇచ్చిండే శాలరీ, ఈ పొద్దు పదహైదో తేదీనే. ఇంకా రేపు నెల శాలరీ కూడా ఇప్పుడే ఇస్తారా ఏమన్నా నీకు?
సార్. ఆ శాలరీ కదా సార్, మొన్న వీకెండ్లో ఒక ఫోర్ డేస్ చేసి కదా సార్ ఎక్స్ట్రా టైం డ్యూటీ, ఆ డబ్బులు సార్.
ఓటీ కదా
That I think వాటో what.
ఇచ్చినాను కదా, ఎప్పటికప్పుడు ఇచ్చామని చెప్పినానే వానికి. ఇలేదా ఇంకా నీకు?
సార్ ఎవరు ఇలేదు సార్ నాకు, ఇస్తే మళ్ళీ ఎందుకు అడుగుతాను సార్ నేను.
నేనేం చేయలేను, నా వల్ల కాదు, నేనేమీ చేయలేను, వెళ్ళండి ఇక్కడి నుంచి.
నీకు ఇలేదా ఓటీ ఇలేదా? అయితే ఉండు వాడిని పిలిచి అడుగుతా. రే వీరా
ఏంది మా సార్ అత్రంగా అరుస్తున్నాడు, లేట్ అవుతుంటే కరిసేటట్టున్నాడు.
ఇక్కడ
సార్ నమస్తే. ఏం సార్?
లాస్ట్ మంత్ నాలుగు రోజులు శివాకి ఓటీ ఇమ్మని చెప్పినాను, ఇచ్చినావా ఇలేదా?
అయ్యి ఇచ్చినాను సార్, గుళ్ళో గంట కొట్టినట్టు టంగన టయానికి ఇచ్చినాను ఆయపకి. ఏం సార్ ఇచ్చిందా నేను?
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది. నీ ఉద్దేశం నాకు అర్థమవుతా ఉంది. నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నాకు తెలుస్తా ఉంది.
ఎందుకు ఇచ్చినాడా? నేనేమన్నా మర్చిపోయినానా? అయినా నాకు అంత మతి మరుపు లేదే. ఎప్పుడు ఇచ్చినావు వీరా? నాకు లేదు నువ్వు.
అది ఏంది సార్, మొన్న ఐదు పదహైదుకి ఇచ్చిన,
ఐదు పదహైదుకా?
అంతకుముందు కాసంత లేట్ అయిందని ఒక ఐదు నిమిషాలు మరి బిరుక్కుని తెచ్చిస్తున్నా.
అవునా?
ఏం సార్ మరి లేట్ అయిందని మీరు తిడితే ఈసారి కొంచెం తొందరగానే ఐదు నిమిషాలు తక్కువగా లేదు సార్ మీకు.
అంటే నాలుగు రోజులు ఇచ్చినావా?
నాలుగు రోజులు ఇచ్చినా కదా సార్, తీసుకొని లేదంటున్నారా పెద్ద సార్ దగ్గర?
సార్ నిజంగా అయితే నాకు లేదు సార్, ఆయన అబద్ధం చెప్తున్నాడు వీరా.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన Indian psychology. I love you Raja.
ఏంది వీరా నువ్వేమో ఇచ్చినా అంటున్నావు, ఆయన ఏమో ఇలేదంటున్నావు. దీంట్లో ఎవరి అబద్ధము ఎవరిది నిజము?
సార్ నేను నిజంగా చెప్తాను సార్, నాకైతే ఉరివే ఈలేదు సార్.
ఏం సార్ మీరు అట్లా చెప్తారా? నేను తెచ్చి పెడితే లపక్ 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 అని తీసుకుంటారా? నేను డ్యూటీలో ఉంటే దారి పోయి కాకి కూడా నేను పలక, నేను అంత సిన్సియర్గా చేస్తా డ్యూటీ. మీరు ఇట్లా సులు సులు మాటలు చెప్పొద్దాను సార్. లేదు సార్ నేను ఇచ్చినాను నాలుగు రోజులు టయానికి గంట కొట్టినట్టు ఇచ్చిన ఆయపకి.
ఏంది వీరా నువ్వు ఇస్తే నేను లపక్ లపక్ అని తీసుకున్నానా?
మీరు ఇట్లా మాట్లాడొద్దని చూడండి.
నేను ఇచ్చినప్పుడల్లా తీసుకున్నారు. ఓసారి లేట్ అయిందని నా మీద కరిసే కరిసేకి వచ్చినారు. అయినా కూడా లేదు లేదు సార్ కొంచెం లేట్ అయిందని ఇలా ఇప్పుడు పెద్ద సార్ దగ్గర నువ్వు ఇట్లా అబద్ధాలు చెప్తావా?
అబద్ధాలు చెప్పొద్దు వీరా నువ్వు అట్లా. సార్ నాకైతే నిజంగా అయితే ఇలేదు సార్.
ఎక్కడే జరిగినా నన్నేనంటున్నారే మీరు. నటించకు.
ఏంది భయ్యా ఆయన అంతగా చెప్తాన్నాడు, నువ్వేమో ఈలేదంటావు, ఎట్లా నమ్మేది నేను నిన్ను?
సార్ ఆయన ఎన్నెన్న చెప్పని నాకైతే డబ్బులు ఇవ్వలేదు సార్. దా వీరా నువ్వు సత్యం చెప్పబోయా, అబద్ధాలు చెప్పొద్దు.
ఏం సార్ మరి మీరు ఇట్లా మాట్లాడుతున్నారు? మా ఊర్లో ఎవరినైనా అడుక్కోండి, సత్యహరిచంద్రుడికి దూరం చుట్టూ మా తాత తెలుసా? అట్లాంటి మీరు నిన్ను మాట్లాంటారా? గంట కొట్టినట్టు నీకు టయానికి అందించినానంటే ఆ పెన్న పైన రొట్టి కాల్చినట్టు ఈలేదు ఈలేదని చెప్తారు. ఏం సార్ అట్లా కాల్చక తింటారు? లేదు సార్ నేను నిజంగా అంటే ఎప్పుడు అందించిన
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
సార్. సత్యహరిచంద్రుడు మా రక్త సంబంధం సార్. ఈయనకు అసలు బంధువే కాడు సార్. ఎందుకంటే ఈయన అబద్ధాలు చెప్తాడు. నిజం చెప్పే వాళ్ళే సత్యహరిచంద్రుడి బంధువులు అవుతారు. నా నువ్వు బంధువు కాదు కదా, దూరం చుట్టం కానీ కాదన్నా.
సార్. యా తిక్కు యా మూల తిరిగిన ఏ సత్యహరిచంద్రుడు సంబంధమే లేదు సార్. ఇవన్నీ వద్దు, మన దాంట్లో కన్ను కెమెరా ఉందా? కన్నుది దాంట్లో చూద్దాం పా సార్. అప్పుడు తెలుస్తుంది నువ్వు సత్యహరిచంద్రుడు బంధువు, నేను సత్యహరిచంద్రుడు బంధువు.
పదాం పట్టు సార్. సార్ సార్ దాంట్లో తేలిపోతుంది సార్. లేదు మా రక్త సంబంధము.
చూద్దాం రా రా.
రాండి రాండి సార్ మీరు కానీ. సత్యహరిచంద్రుడు కాదు సార్, నక్షత్రకుడు ఉన్నట్లు సార్.
గంట కొట్టినట్టు నేను వచ్చిన
అయినా హరిచంద్రుడికి వెనకాల నక్షత్రకుడు ఉంటుందా సేమ్ ఇట్లా.
చూద్దాం.
దా సార్ ఆ సీసీ కెమెరాలో చూడండి. దా దా చూడండి. దా దా సార్ చూడండి సార్. లాస్ట్ మంత్ నాలుగు రోజులు చూడండి సార్. అది సార్ నాలుగు రోజులు డ్యూటీ చేసిన సార్, ఆ మాత్రం బాధ ఉండదా సార్? ఈ డేట్ చూడండి సార్. ఇది
నువ్వు బాధపడద్దు శివ, నీకు వచ్చేది నీకు వస్తుందిలే శివ,
ఆయన హరిచంద్రుడు అంటే నాకే చాలా బాధ అయ్యి సార్. మేము రక్త సంబంధికులము, ఆయన ఎవరు నక్షత్రకుడు ఉన్నట్లు సార్.
ఉన్నీలే శివ, కొట్లాడుకోవద్దండి.
అదే సార్ చూడండి సార్, ఇచ్చినానా?
అవునులే వీరా,
మీరే చూస్తున్నారు కదా, చూడండి సార్.
సార్ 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 ఆడిచ్చినారు సార్.
మరి ఆపి ఎట్లా అబద్ధాలు ఆడతాడా?
అది ఏంది సార్ ఇచ్చింది ఇది
ఏం సార్ ఆ మనిషి కన్ను చేతి వరంగిన వచ్చిందా సార్?
ఏది
ఇస్తున్నా కదా సార్, మరి కాదు కాదంటాడా?
సార్? మళ్ళీ మరుసటి రోజు చూడండి సార్.
మరుసటి రోజు కూడా ఒక ఐదు నిమిషాలు కరెక్ట్ గంట కొట్టినట్టు ఇచ్చిన చూడండి సార్. ఇక కరెక్ట్ ఐదు గంటలకు గంట కొట్టినట్టు ఇచ్చినానా? మరి మరుసటి రోజు చూడండి సార్. చూడు చూడు సార్ ఎట్లా చూడు నా మీద ఎట్లా రంకులు వేస్తున్నాడు, అయినా కూడా ఇచ్చినా సార్. అగో సార్ చూసినారా సార్, ఒకటి ఇచ్చినానా సార్? ఇది వేరే మరుసటి రోజు చూడండి సార్. ఇటు చూడండి సార్, మరీ ఒకటి ఇచ్చినానా?
ఇచ్చినాడు కదా శివ,
ఐదు నిమిషాలు లేట్ అయిందని అటు చూడండి సార్ ఎట్లా అరుస్తున్నాడు నా పైన. అయినా కానీ మరి మరుసటి రోజు పది నిమిషాలు ముందే వచ్చి సార్ మరీ ఓటీ ఇచ్చిన సార్.
ఇచ్చినాడు కదా శివ,
మరి అన్ని ఓటీలు తీసుకొని ఒక్క ఓటీ కూడా తీసుకోలేదంటే ఎట్లా సార్ నా పైన?
అరే ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నదిరా.
ఇచ్చినాడు కదా శివ.
సార్ నాలుగు రోజులు రోజు గంటన్నర టైం ఎక్స్ట్రా డ్యూటీ చేయించుకొని టీ ఇచ్చినారా సార్? రోజు గంటన్నర టైం ఎక్స్ట్రా డ్యూటీ చేయించుకొని టీ ఇచ్చినారా సార్? దాన్ని ఓటీ అంటారా సార్?
దాన్ని ఓటీనా సార్ అనేది?
నా జీవితంలో ఇంకా ఎన్నెన్ని కష్టాలు చూడాల్సి వస్తుందో నాకే తెలియటం లేదు.
చూసినారు కదా సార్, మరి ఇచ్చినానా లేదా? మరి ఆయప లపక్ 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 అని తాగి ఈరోజు ఈ లేదంటే ఎట్లా సార్? యా రకంగా ఆయప నన్ను సత్తరిచంద్రుడు బంధువు కదని అబద్ధం చెప్తున్నాడు. యాడ తోకమూలు ఉన్నాయి సార్ ఆయప్ప, మేము దగ్గర దగ్గర బంధువులు. చూడండి సార్,
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఈ సారేటికి మీకు తలకాయ చెడిపోయినట్టుంది, మీకు ఒక ఓటీ తెస్తున్నా. మీకు కూడా కావాలంటే చెప్పండి సార్, ఇంకోటి తీసుకొని వస్తాను ఓటీ, తలకాయ రుద్దుకుంటాం.
దండం రా స్వామి. సార్ మీరు వద్దు, మీ ఓటీ వద్దు సార్, మీరే తీసుకోండి సార్ మీ ఓటీ. వస్తాను సార్.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
శివ శివ ఏ- ఏంది వీరా శివ అట్లా పోతున్నాడు?
చూడు సార్, నిన్న మొన్న ఉంటే లేట్ తెచ్చిచ్చిన అత్రంగా కలిసా, ఇప్పుడు తెస్తానంటే పారిపోతున్నాడు.
అంతా నీ ఓటి మహిమనే.
సర్లే సార్, మన నేనన్నా ఒకటి తాగొస్తున్నా సార్.
ఆ, పోయిరా పోయిరా.
ఓకే సార్, సరే సార్.
నాకు ఒకటి తీసుకొని రా అట్లే.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా ఓటీ కామెడీ అంత సూపర్గా ఉంది. ఈరోజు అయితే అనంతపురం అయితే రావడం అయితే జరిగిందన్నమాట. తర్వాత మన Shiva sir and Subbu sir, మన అనిల్ సారు, అనిల్ అల్టిమేట్ అబ్బా టీవీ ఛానల్, మరి తర్వాత మా శివ సారు అబ్బా టీవీ ఛానల్, మరి మన సుబ్బు సారు అబ్బా టీవీ ఛానల్స్ అని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి. మేమందరూ కూడా ఒకే జాతి గూటి పక్షులే అనమాట. ఫ్రెండ్స్, అన్న వాళ్ళ ఛానల్స్లో వీడియోస్ కూడా చూడండి, చాలా చాలా బాగుంటాయి. అండ్ మా వీడియోలు మీరు అందరూ ఆదరించి నవ్వండి, పది మందికి పంచి నవ్వుకోండి అని కోరుకుంటూ మరొక వీడియోతో మరీ కలుద్దాం.
Okay, thank you Veera.
Thank you అన్న, మీకు కూడా
Thank you Veerabhai.
Thank you
Thank you, thank you అన్న, thank you.
OT కావాలా నాయనా? ఓటీ కావాలంటే ఈయన దగ్గర
ఓటీ కావాలని
నెక్స్ట్
రండి,
వీరా అన్న వీరా అన్నే.
ఏదన్నా
మంచి ఓటీ.
బాయ్.